Welcome to Dhanush channel. తొంభై ఏళ్ల మధుర శృతుల్లో మెరిసిన ఒక అందగత్తె, తెర మీద మెరిసే ప్రతి చూపును తన వైపు తిప్పిన ఓ నటి, సౌందర్యం, అభినయం, డ్యాన్స్ అన్నిటినీ కలిపిన ఓ అద్భుతం. తమిళ, తెలుగు సినీ పరిశ్రమలో శిఖర స్థాయికి చేరుకున్న, మిలియన్ హార్ట్లను గెలుచుకున్న ఆమె పేరే సిమ్రాన్. ఈరోజు మనం ఆమె జీవిత ప్రయాణంలో ఓసారి తొంగి చూద్దాం. ఆమె స్టార్ చేసిన క్షణాలు, విజయాలు వెనుక గాథ, ఇంకా తెలియని విషయాలు మీకోసం. ఆమె పుట్టింది ఎక్కడ? ఇండస్ట్రీలోకి ఎలా వచ్చింది? ఏ సినిమాలో ఆమెని స్టార్ చేశాయి? ఎందుకు ప్రేక్షకులు ఇంత ఇష్టపడ్డారు? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో చూసేద్దాం రండి. సిమ్రన్ గ్లామర్తో ఎంతో ఆకట్టుకున్నా కూడా కుర్రాళ్ళు ఆమె నవ్వుకే పడిపోయేవారు. ముఖ్యంగా ఆమె నవ్వుకు ఆభరణంలా అనిపించే పుట్టుమచ్చ అప్పట్లో సరికొత్త ట్రెండ్ సెట్ చేసింది. సిమ్రాన్ని చూసి ఎంతోమంది మచ్చ కూడా పెట్టుకునేవారు. ఇక రొమాన్స్, ఫ్యామిలీ, యాక్షన్ ఇలా అన్ని రకాల సినిమాలు చేసి ఆమె మొదటిసారి కూడా అందరినీ మెప్పించారు. సిమ్రాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏప్రిల్ నాలుగున జన్మించారు. ఈమె తండ్రి అశోక్ నావల్, తల్లి శారద. వీరిది పంజాబీ కుటుంబం. ఈమె ముంబైలో డిగ్రీ చదివింది. ముందుగా మోడలింగ్ రంగంలో పనిచేసి తర్వాత సినిమాలోకి వచ్చింది. దక్షిణాదిలో ఈమె మొదటి సినిమా మలయాళంలో ఇంద్రప్రస్థానం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో అబ్బాయి గారి పెళ్లి చిత్రంతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది సిమ్రాన్. సిమ్రాన్ అసలు పేరు రిషి బాలా నావల్. అంతకు ముందే సావన్ కుమార్ హిందీ చిత్రం సానం హజ్జైలో హీరోయిన్గా తొలి అవకాశం వచ్చింది. ఆ చిత్రంలో ఆమె తన పేరును సిమ్రాన్గా మార్చుకుంది. ఆ చిత్రం ఆశించిన విజయం సాధించలేదు. మలయాళం, తమిళంలో అగ్ర హీరోయిన్గా కొనసాగుతూనే తెలుగులోనే నటించింది. తెలుగులో, తమిళంలో డబ్బింగ్ వాలి సినిమాలో సిమ్రాన్ నటన తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యేలా చేసింది. ఆ తర్వాత తెలుగులో నేరుగా చేసిన ప్రియా ఓ ప్రియా, మా నాన్నకు పెళ్లి చిత్రాలు సక్సెస్తో తెలుగులో అవకాశాలు వెల్లువెత్తాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోని మెగాస్టార్ హీరోగా వచ్చిన అన్నయ్య మూవీలో ఆట కావాలా పాట కావాలంటూ సిమ్రన్ చేసిన ఐటమ్ సాంగ్ ఆమె కెరీర్కు మంచి ఊపిచ్చింది. ఆ తర్వాత డాడీ మొగరాజ్ సినిమాలో చిరుకు జోడీగా నటించి మెప్పించింది సిమ్రాన్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన సమరసింహారెడ్డిలో బాలకృష్ణతో జత కట్టిన ఈ పంజాబీ ముద్దుగుమ్మ ఈ మూవీలో టాలీవుడ్ టాప్ స్టార్ కైవసం చేసుకుంది సిమ్రాన్. ఆ తర్వాత వీరిద్దరు కలిసి నటించిన నరసింహనాయుడు, సీమసింహం మంచి హిట్ సాధించాయి. రెండు వేలలో వెంకటేష్తో సిమ్రాన్ నటించి కలిసుందాం రా కూడా హిట్ సాధించాయి. ఈ మూవీలో గడసరి పిల్లగా సిమ్రాన్ నటన ప్రేక్షకులను ఆకట్టుకునేలా చేసింది. ఆ తర్వాత వెంకితో చేసిన ప్రేమతో రా పరాజయం పాలైన ఆఫర్లు మాత్రం తగ్గలేదు. కింగ్ నాగార్జునతో చేసిన నువ్వొస్తావని చిత్రం ఆమెలో నటని ఆవిష్కరించింది. ఈ మూవీలో అందురాలిగా ఆమె అభినయం ఆద్యంతా ఆకట్టుకుంది.
సీనియర్ హీరోలతోనే కాకుండా అప్కమింగ్ హీరోలతో కూడా నటించి మెప్పించింది సిమ్రన్. సూపర్ స్టార్ మహేష్తో చేసిన యువరాజులో ఆమె భారీగా చక్కగా మురిపించింది. ఆ తర్వాత హరికృష్ణ, వైఎస్ చౌదరి కలయికలో వచ్చిన సీతయ్యలో ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఈ చిత్రంలో ఒక్క మగాడంటూ సిమ్రన్ చేసిన స్టెప్లు ప్రేక్షకుల చేత అదరహో అనిపించేలా చేసింది సిమ్రన్. ఎన్నో దక్షిణాది చిత్రాల్లో నటించి టాప్ హీరోయిన్గా నటించి మెప్పించింది సిమ్రన్. రెండు వేల మూడులో దీపక్ బగ్గాని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నా కూడా నటనకు దూరం కాలేదు సిమ్రన్. ఆ తర్వాత ఒక్క మగాడు, జానా పర పార్టీ ప్లస్ చిత్రంలో నటించింది. ప్రస్తుతం టోటల్గా తన సమయాన్ని ఫ్యామిలీ లైఫ్కే కేటాయించింది. సిమ్రన్ సెకండ్ ఇన్నింగ్స్లో తుప్పరి వాలన్ పేట వంటి చిత్రాల్లో నటించింది. దాంతోపాటు ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తుంది. మరోవైపు పలు వెబ్ సిరీస్లో కూడా నటించింది.
అయితే ఇదిలా ఉండగా ఇటీవల సీనియర్ నటి సిమ్రన్ ఒక అవార్డు కార్యక్రమంలో డబ్బా పాత్రల గురించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఆమె మాట్లాడుతూ ఇరవై ఐదు ఏళ్ల యువకు యువకుడికి తల్లి పాత్ర పోషించడం కంటే అర్థం లేని డబ్బా పాత్రలు చేయడం మిన్న కాదు అని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు నేరుగా ఎవరికి ఉద్దేశించినవి కాకపోయినా జ్యోతిక నటించిన డబ్బా క్యారెక్టర్ వెబ్ సిరీస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలుగా అభిమానులు భావించారు.
తన కెరీర్ అత్యున్నత స్థాయిలో ఉన్నప్పుడు సిమ్రన్ రెండు వేల మూడులో తన చిన్ననాటి స్నేహితుడు దీపక్ బగ్గాని వివాహం చేసుకున్నారు. తర్వాత సినిమా పరిశ్రమను విడిచిపెట్టింది. ఈ వివాహం ద్వారా ఈ దంపతులకు ఆదిప్ మరియు అదిత్ అనే ఇద్దరు కుమారులున్నారు. సిమ్రన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో సానం హాజ్ అనే చిత్రంలో సినీ రంగం ప్రవేశం చేసింది. సిమ్రన్ చౌదరి తన అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తపరిచే ధైర్యం కలిగిన నటి. ఆమె చేసిన వ్యాఖ్యలు కొన్నిసార్లు వివాదాలకు దారితీసినా ఆమె నటనపై ప్రభావం చూపలేదు. ఆమె తన పాత్రల ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు.
సిమ్రన్ ప్రస్తుతం తమిళంలోనే తన వయసుకు నలభై ఐదు తగ్గ పాత్రలు చేస్తుంది. ఇక తెలుగు, తమిళంలో మంచి క్రేజ్ అందుకుంటున్న స్టార్ హీరో కార్తీ సినిమాలో పవర్షనల్ విలన్గా కనిపించినట్లు తెలుస్తుంది. పిఎస్ మిత్రన్ దర్శకత్వంలో కార్తీ నటిస్తున్న సర్దార్ సినిమా మాస్ సినిమాగా రూపొందుతుంది. అయితే ఆ సినిమాలో సిమ్రన్ పాత్ర నెవర్ బిఫోర్ అనేలా ఉంటుందని టాక్ వస్తుంది. ఇక సిమ్రన్ తెలుగులో చివరిగా కృష్ణ భగవాన్ హీరోగా చేసిన జాన్ అప్పారావు ఫార్టీ ప్లస్ సినిమాలో నటించింది. సిమ్రన్ ఒక సగటు నటి కాదు, ఆమె ఒక శక్తి, ఒక గుర్తుగా నిలిపిన పేరే. ఆమె తెరపై కనిపించకపోయినా ప్రేక్షకుల మనసులో ఆమె మిగిలిపోయి ఉంటారు. సిమ్రన్ చౌదరి తన అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తపరిచే ధైర్యం కలిగిన నటి. ఆమె చేసిన వ్యాఖ్యలు కొన్నిసార్లు వివాదాలకు దారితీసినా ఆమె నటనపై ప్రభావం చూపలేదు. ఆమె తన పాత్రల ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు, తమిళ సినీ జ్ఞాపకాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. That is Simran biography.